పోతన భాగవతము వరాహావతారం. అనవుడు దానవేంద్రుడు హుతాశను కైవడి మండి పద్మలోచను నెదిరించు వేడుకలు సందడిగొల్ప అనల్ప తేజుడై గనగద గేలబూని త్రిజగద్భయదాకృతి దాల్చి వ్రేల్మిడింజనియ రసాతలంబునకు జండ భుజాబలదర్పమేర్పడన్. అలా నారద మహర్షి చెప్పగా హిరణ్యాక్షుడు అగ్నిహోత్రములా మండిపడ్డాడు. కమలలోచనుడైన విష్ణువును ఎదిరించాలని ఉత్సాహపడ్డాడు. ముల్లోకాలకు భయం కలిగించేలా తన భుజబలాన్ని ప్రదర్శించుతూ పెద్ద గదను చేతబట్టి అతిశయించిన తేజస్సుతో ఆ మహాసముద్ర గర్భంలోకి అతివేగంగా వెళ్ళాడు అని ఈ పద్య భావం. అలా వెళ్ళి సాగర మధ్య భాగంలో దివిజారి ఎదురదగగనే సవిరళ దంష్ట్రాభిరాము నమరలలాముంగువలయ భరణోద్ధామున్ సవనమయ స్తబ్ధరోము జలదస్యామున్. హిరణ్యాక్షుడు తన ఎదుట దట్టమైన కోరలు కలిగి దేవతలలో శ్రేష్ఠుడై భూభారాన్ని మోయడానికి సమర్థుడై యజ్ఞమయమైన మేఘములా నల్లగా ఉన్న ఆదివరాహమూర్తిని వీక్షించాడు అని ఈ పద్య భావం. ఆ సమయంలో వరాహ రూపంలో ఉన్న హరి వనజరుచి సన్నిభములగు తన లోచన యుగల దీప్తి తనర దదలోకనముల ధనుజాదీసుని తను కాంతి హరింపజేసే తక్షణ మాత్రం. కమలముల వంటి తన కన్నుల కాంతులను ప్రసరింపజేస్తూ తన చూపుతో ఆ హిరణ్యాక్షుని దేహకాంతిని వెంటనే నశింపజేశాడు అని ఈ పద్య భావము. ఇంకా ఆ ఆదివరాహం అడ్డులేని శౌర్యంతో నిరాటంకంగా విహరిస్తూ తుద మొదళ్లకు జిక్కి దునిసి పారంగమోర కులశైలముల జిమ్ము కొంత తడవు బ్రహ్మాండ బాండంబు పగిలి చిల్లులు బోవ గొమ్ములా దాటించు కొంత తడవు జలదులేడును బంక సంకులంబయ్యంక పురములా మట్టాడు కొంత తడువు నుడురాజు సూర్యుడు నొక్క మూలకు బోవ కురుచవాలము ద్రిప్పు కొంత తడువు గునియు గుప్పించి లంకించి గొప్పరించు నెగయుధర ద్రవ్వు బొరియగానే నే పురేగి దానవేంద్రుని గుండెలు దల్లడిల్లా బంది మెల్ల నరన పరి పందియగుచు దానవేంద్రుని గుండెలు దల్లడిల్లా పంది మెల్లన రణ పరి పందియగుచు.
కొంతసేపు తుదా మొదలు ఏకమై ముక్కలయ్యేటట్లు కులపర్వతాలను తన ముట్టెతో కూలద్రోస్తూ, కొంతసేపు బ్రహ్మాండ భాండం పగిలి చిల్లులు పడే విధంగా తన కొమ్ములతో చిమ్ముతూ, కొంతసేపు సప్త సముద్రాలు బురదలై ఇంకిపోయే విధంగా తన గిట్టలతో మట్టగిస్తూ, కొంతసేపు చంద్రుడు సూర్యుడు ఒక మూలకు తోసుకుపోయేటట్లు తన పొట్టి తోకను త్రిప్పుతూ తిరుగుతూ కుప్పించి దూకుతూ దాటుతూ ఎగిలిస్తూ ఎగురుతూ నేలను బొరియలుగా తవ్వుతూ హిరణ్యాక్షుని గుండెలు తల్లడిల్లే విధంగా ఆ వరాహం యుద్ధానికి సిద్ధమై కనుగవ నిప్పులు రాలగ సునిశిత దంష్ట్రాగ్రయుత వసుంధరుడగుచున్ తనకెదురే తేరగని వనచరమే రీతి నిపుడు వనచరమయ్యన్. కన్నులు నిప్పులు కురియగా వాడి కోరపైన భూమిని ధరించిన వాడై వరాహమూర్తి తనకు ఎదురు రాగా చూచి హిరణ్యాక్షుడు అడవిలో సంచరించవలసిన ఈ జంతువు నీళ్లలో విహరించేదిగా ఎలా అయ్యింది అని ఈ పద్య భావము. ధన్యవాదములు.